శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో, హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నేను మామయ్య అవుతాడు. చిన్న పెద్ద మామయ్య. ఊరు కదులుతుంది బల్ల.
250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
చిన్న కదలకాకండి చిన్న, ఊరక బల్లా కదులుతుంది. అన్నా అన్నా మీరు కూడా కదలకుండా కూర్చోండి అన్న, బల్లా ఊగుతుంది అన్న కెమెరా. వెంకటరెడ్డి గారు సీనా అక్కడ ఉన్నాడు, అదిగోండి అక్కడ ఉన్నాడు. లెఫ్ట్ సైడ్ది ఇంతవరకు కేటగిరీ కూడా ఆడలేదు, డైరెక్ట్ సబ్ జూనియర్ ఆడుతుంది. ఆ గిత్త లెఫ్ట్ సైడ్ మొన్న కొనుక్కో.
హలో, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో, మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బా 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 బా.
పీతా వెంకటేశ్వరరావు గారు జూపూడి వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఐదో జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సింహాద్రి సింగమలై.
వెనక జరగని చెబుతుంటే.
సూర్య అశ్విక్ యాదవ్ గారు 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల. సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అప్ అండ్ డౌన్ అండి, అప్ అండ్ డౌన్. లాస్ట్.
శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. ఫోటోగ్రాఫర్ గారు రావాలి ఒకసారి. ఫోటోగ్రాఫర్ గారు రానండి. సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పీతా వెంకటేశ్వరరావు గారు జూపూడి వారి జత బయలుదేరి రావాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సీను అండి, మా చుట్టాలే ఈ జత, మా చుట్టాలవి.
సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మళ్ళా అదే హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. భాషా గారు హాయ్. జతించర్ల హాయ్ హాయ్.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని Shri Sitarama electronics and furnitures proprietor Poloju Manoj గారు, నవీన్ గారు 20,000 రూపాయలు. Shri Shivasai medicals and electricals proprietor Satish గారు అండ్ సురేష్ గారు 20,000 రూపాయలు. మాలోతు సుజాత సక్రు నాయక్ గారు మాజీ సర్పంచ్ గారు కాలువపల్లి తండా మఠంపల్లి మండలం వారు 20,000 రూపాయలు కలిపి 60,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శాగంరెడ్డి శంభిరెడ్డి గారు, గౌరవ స్వయంభు శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరించడం జరిగింది.
4 నిమిషములు ఉన్నది.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసానపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా అండ్ కంబైన్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు స్వీకరించడం జరిగింది.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. తీసుకురావాలి మీ జతని.
సాకం బ్రహ్మం ఒకసారి ఇటు రావాలి.
పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాయి. మూడవ జతగా
సాకం బ్రహ్మానందరెడ్డి ఒకసారి ఇటు రావాలి.
సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
11 అండి. జూనియర్లో 11. నాన్న కదిలీగాడు నాన్న, ఇబ్బందిగా ఉంది.
పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చుట్టాలే.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 16 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
కర్ణాటక సత్యనారాయణ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గజ్జల కొండారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సాకం బ్రహ్మానంద రెడ్డి ఒకసారి రావాలండి, వచ్చి మమ్మల్ని కలవాలి.
సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో, మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు. ఒక్క నిమిషము ఉన్నది.
వస్తాయి, తిరుగుతాయి.
సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం. సుబ్బారెడ్డి చూసుకో. సమయము పూర్తయినది. పిన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2522 అడుగుల 5 అంగుళములు.
లేదండి, తినాలి తినాలి.
2522 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.